హలో అందరికీ welcome to Shannu vlogs. ఈరోజు వచ్చే సింపుల్ రెసిపీ అయితే చూపిస్తున్నాను. పాలకూరతో చపాతీ అయితే చేస్తున్నాను. చాలామందికి తెలిసే ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ముందుగా అయితే చపాతీ పిండి అయితే తీసుకుంటున్నాను. అందులోకి పాలకూర నీట్గా అయితే కడిగేసి అయితే మిక్సీకి అయితే పట్టుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా కాడలతో అయితే వేసుకుంటున్నాను. ఇలా నీట్గా కడిగేసుకొని అయితే మిక్సీలో అయితే మిక్సీ పట్టుకుంటున్నాను. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా మిక్సీ పట్టుకొని వేసుకుంటే నీట్గా మిక్స్ అయిపోతుంది. అంతా ఎక్కువ వాటర్ వేయద్దని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని అయితే మిక్సీకి అయితే పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకోండి, అది పేస్ట్ అంతా గోధుమ పిండిలో అయితే వేసుకోవాలి. ఇందులోనే టేస్ట్ తగినట్టు సాల్ట్, కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే కొద్దిగా సాఫ్ట్గా వస్తాయి చపాతీలు. ఇలా ఆయిల్ వేసుకొని అయితే మొత్తం మిక్స్ అయితే చేసుకోవాలి, కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇలా ఇదంతా మిక్స్ అయితే చేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని లాస్ట్లో కూడా కొద్దిగా ఆయిల్ వేసుకొని అయితే మిక్స్ చేసుకోవాలి. అంతా మిక్స్ చేసేసుకొని ఒక టెన్ మినిట్స్ అయితే పక్కన అయితే పెట్టేసుకోవాలి. అప్పుడే సాఫ్ట్గా అయిపోతాయి చపాతీలు. ఇలా టెన్ మినిట్స్ తర్వాత చిన్న చిన్న ఉంటలుగా అయితే చేసుకోవాలి. చేసుకొని నార్మల్ చపాతీ పిండి రుద్దినట్టు రుద్దేసేయాలి. నేనైతే పిండితో రుద్దుతున్నాను, మీకు కావాలంటే ఆయిల్తో కూడా రుద్దుకోవచ్చు చపాతీలు. ఇలా రుద్దేసుకొని కాల్ చేసుకోవడమే. చాలా సింపుల్గా అయితే అయిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. హెల్త్కి కూడా చాలా మంచిది చిన్నపిల్లలకి. అందుకు ఇలా కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ అయితే కాల్చుకుంటున్నాను. అంతే, సింపుల్గా అయితే రెడీ అయితే అయిపోయింది చపాతీలు. ఇందులోకి ఏ కర్రీ అయినా బాగుంటుంది. నేనైతే ఆలుగడ్డ కర్రీ అయితే చేశాను. సింపుల్గా చపాతీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.